Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. ఈ టిప్స్ అన్ని కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాగా పిస్తా కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా పిస్తా తెచ్చుకున్నప్పుడు వాటి మీద ఉన్నటువంటి పై తొక్కలు వెలిచేసి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఒక కార్డ్బోర్డుని తీసుకుని దాని మీద ఒక గాజు కానీ లేదంటే ఏదైనా డబ్బా మూత రౌండ్గా ఉండేదాన్ని తీసుకుని ఇలాగా రౌండ్ సర్కిల్ షేప్ డ్రా చేసుకుని తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. గ్లూగన్ ఉంటే గ్లూగన్ వాడుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఫెవికాల్ ఉంటుంది కదా, ఆ ఫెవికాల్ని కూడా ఇలా వాడి మనము తయారు చేసుకోవచ్చండి. ఇలా మనం తీసుకున్నటువంటి రౌండ్ సర్కిల్ షేప్ మీద ఇలా గ్లూని అతికిస్తూ ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం పిస్తా షెల్స్ అన్నిటినీ కూడా ఇలా రౌండ్గా అంటించుకోవాలండి. ఒకదాని పక్కన ఒకటి వచ్చేలాగా ఇలా అంటించుకున్నట్లయితే మనకు ఒక లోటస్ ఫ్లవర్ లాగా రెడీ అవుతుందండి. ఇలా రౌండ్గా మనం కట్ చేసుకున్నటువంటి కార్డ్బోర్డ్ చుట్టూ కూడా ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత కొంచెం సేపు కనుక గమ్మ ఆరనిచ్చినట్లయితే మనకి గమ్ అనేది పూర్తిగా ఆరిపోయిన తర్వాత పిస్తా షెల్స్ అన్నీ కూడా పూర్తిగా ఆరిపోయి మనకి అవన్నీ కూడా స్ట్రాంగ్గా స్టిక్ అయిపోతాయండి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు దాదాపుగా మన దగ్గర ఫ్యాబ్రిక్ కలర్స్ ఉంటూ ఉంటాయి, లేదంటే పిల్లలు ఇంట్లో వర్క్ చేసుకుంటున్నప్పుడు లేదంటే ప్రాజెక్ట్ వర్కులు చేసుకుంటున్నప్పుడు వాళ్ళ దగ్గర పోస్టర్ కలర్స్ ఉంటాయి కదండి. కలర్స్ కూడా మనము ఈ ఫ్లవర్ కలర్ చేయడానికి వాడుకోవచ్చండి. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ కలర్ పింక్ కలర్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెయింట్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన కలర్స్ ఏవైనా సరే మీ దగ్గర ఉంటే వాటిని కూడా పెయింట్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం పెటల్స్ అన్నిటికీ కూడా ఇలా బ్రష్ తోటి నీట్గా మనము పెయింట్ చేసేసుకోవాలండి. ఇలా పెయింట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు దాన్ని ఆరనివ్వాలి. తర్వాత మనకు నచ్చినట్లుగా మనము ఇంకొక ఫ్లేవర్ని కూడా తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం పెద్ద కార్డ్బోర్డుని తీసుకుని దాని మీద మధ్యలో మనం దీపం పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా కొంచెము స్పేస్ ఉంచి తర్వాత నేను మొత్తము చుట్టూతో కూడా ఇక్కడ ఇలా పిస్తా షెల్స్ని అంటించుకున్నానండి. తర్వాత చుట్టూ కూడా మనకు నచ్చిన కలర్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్రీన్ కలర్ వేస్తున్నానండి. మీకు నచ్చినవి ఏవైనా సరే మీరు ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా పెయింట్ అంతా కొంచెం ఆరిన తర్వాత ఏవైనా గ్లిటర్ కలర్స్ ఉంటాయి కదండి మన దగ్గర, గ్లిటర్ కలర్స్ని మనము ఈ పెటల్స్కి పై పైన కనుక వేసినట్లయితే వాటి లుక్ కూడా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇలా అదంతా ఆరిన తర్వాత అందులో మనము దీపాలు వెలిగించుకుని పెట్టుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. పండుగలప్పుడు ఇంకా ముఖ్యంగా దీపావళి ఇంకా ఈ కార్తీక మాసం అంతా కూడా మనం దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి. ఇలా మనం కనుక తయారు చేసి పెట్టుకున్నటువంటి ఇలా ఫ్లవర్స్ని మనం రెడీ చేసుకున్నాం కదండి. ఇందులో కనుక దీపాలు వెలిగించినట్లయితే చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అంతేకాకుండా ఇలాంటివి ఒక 4-5 తయారు చేసుకుని మనము ఒక ప్లేట్లో కనుక అందంగా డెకరేట్ చేసుకుని మనం హాల్లో సెంటర్ టేబుల్ మీద పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా మనకి డెకరేటివ్ ఐటెం లాగా ఉంటుందండి. ఇలా మీకు నచ్చినట్లుగా మీరు ఇలా పిస్తా షెల్స్ని పడేయకుండా ఇలా ఇంటిని మనము అందంగా మార్చుకోవచ్చండి. అంతేకాకుండా పిస్తా సెల్స్ అనేవి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి మనకి ఎలాంటి ఫ్లవర్ మేకింగ్ కానీ ఇంకా ఏవైనా సరే క్రాఫ్ట్ ఐడియాలు చేసినా కానీ మనకి అవి విరిగిపోకుండా చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇలా తయారు చేసుకున్న వాటిలో ఇలా దీపం వెలిగించుకోవచ్చు, లేదంటే మనం ఇలాగే డెకరేటివ్ ఐటెంగా కూడా వాడుకోవచ్చు అండి. మనము పూజా మందిరంలో కనుక ఇలా కనుక దీపం వెలిగించుకొని మనం పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే చూడటానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అంతేకాకుండా సింపుల్గా తయారైపోతుంది, తక్కువ ఖర్చుతో ఈజీగా, ఎక్కువగా ఖర్చు పెట్టకుండా బయట ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా అందమైనటువంటి డెకరేటివ్ ఐటెం తయారు చేసుకుని మన ఇంటిని మరింత అందంగా మార్చుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, ఇలా మనము టీ తయారు చేస్తున్నప్పుడు టీ అనేది మరింత రుచికరంగా రావాలంటే ఇలా ట్రై చేయండి. మనము ఇలా టీ మరిగేటప్పుడు ఒక యాలక్కాయని ఇలా ముందు వైపు కొద్దిగా కట్ చేసి వేసామనుకోండి, టీలో వేసినట్లయితే టీ అనేది మరింత టేస్టీగా రుచికరంగా తయారవుతుందండి. యాలక్కాయ టీలో మరగటం వల్ల టేస్ట్ మరింత ఎక్కువ అవుతుందండి. తర్వాత మనం టీ మరిగేటప్పుడు ఇలా స్పూన్తో కానీ గరిటెతో కానీ ఇలా టీని తిప్పుతూ ఉన్నట్లయితే టీ అనేది పొంగిపోకుండా ఉంటుందండి. తర్వాత టీని కొంచెం సేపు తిప్పిన తర్వాత ఇలా మనం కనుక గరిటెని అందులో వేసేసి కొంచెం సేపు మరగనిచ్చినట్లయితే టీ అనేది పొంగిపోకుండా ఉంటుందండి. టీ పొంగిపోతే టేస్ట్ అనేది బాగుండదు కాబట్టి ఇలా ట్రై చేయండి. ఈ టిప్ అనేది టీ తాగే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఈ చలికాలంలో చాలామందికి జలుబు చేసి దగ్గు రావటమే కాకుండా గొంతు నొప్పి, ఇంకా గొంతులో కఫం అనేది చేరిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ముఖ్యంగా పొద్దున పూట్ల మనము లేచినప్పుడు చాలా చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఆ చలికి చాలా వరకు గొంతు పట్టేయడం, ఇంకా గొంతు అనేది మింగుడు పడకపోవడము, గొంతుకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి కదండి. అలాగే జలుబు కూడా చాలా వరకు మనకి జలుబు చేసినప్పుడు తగ్గకపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక కర్చీఫ్ కానీ లేదంటే ఒక పలుచని క్లాత్ కానీ తీసుకుని అందులో ఒక స్పూన్ వరకు వాము వేసుకోవాలి. తర్వాత అందులో 5-6 లవంగాల వరకు వేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒక ముడిలాగా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా ఒక రబ్బర్ బ్యాండ్ లాగా వేసుకొని ఇప్పుడు కొంచెం ఇది ప్రెస్ చేస్తూ దీన్ని మనం వాసన చూసినట్లయితే మనకి గొంతు సంబంధిత సమస్యలు అనేవి పోతాయి. తర్వాత మనకి ఎవరైతే దగ్గు జలుబుతో బాధపడుతూ ఉన్నారో వారికి గొంతు నుంచి కూడా ఉపశమనం ఉంటుందండి. తర్వాత ఊపిరి తీసుకోవడం కూడా చాలా సులువు అవుతుంది. ఇలా మనము దీన్ని ఇలా దిండి మనము పడుకునే బెడ్ కింద దిండి కింద పెట్టుకోవచ్చు, లేదంటే రెండు దిళ్ళ మధ్యలో కూడా పెట్టుకున్నామనుకోండి మనకి ఆ ఘాటు వాసన అనేది రావటం వల్ల మనకి ఊపిరి తీసుకోవడం కూడా సులువుగా ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కుక్కర్ విజిల్స్ని ప్రతిసారి కూడా క్లీన్ చేయకుండా కుక్కర్ కడిగినప్పుడల్లా కడగకుండా ఎప్పుడన్నా ఒకసారి క్లీన్ చేస్తూ పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇవన్నీ కూడా ఇలా పచ్చగా మారిపోతూ ఉంటాయి, లేదంటే తెల్లగా మారిపోతూ ఉంటాయి. అన్నము పప్పు అవి వండుతాం కదండి, వాటిలో ఉండేటటువంటి ఫుడ్ అంతా కూడా ఇందులో ఇరుక్కుపోయి మనకి ఒక్కొక్కసారి కుక్కర్ అనేది విజిల్స్ రాక మనకి కుక్కర్లో ఉండేటటువంటి అన్నం కానీ లేదంటే పప్పు కానీ అన్నీ పొంగిపోతూ ఉంటాయి కదండి. ఒకసారి కుక్కర్లో మనం ఏదైనా పెట్టి విజిల్ పెట్టినప్పుడు ఏదైనా విజిల్ అడ్డం పడితే మనకి కుక్కర్ అనేది ఒక్కొక్కసారి పేలిపోయే ప్రమాదం కూడా ఉంది కదండి. అలాంటప్పుడు మనం కుక్కర్ విజిల్స్ అనేవి నీట్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఏం లేదండి, ఒక బౌల్ ఒక టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసుకుని తర్వాత అందులో మనము ఇలా విజిల్స్ అన్నీ కూడా వేసుకోవాలండి. అదంతా మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత 15 నిమిషాల పాటు ఆ వాటర్లో ఈ విజిల్స్ అన్నీ కూడా నాననివ్వాలండి. నానిన తర్వాత మనం వాడినటువంటి ఓల్డ్ బ్రష్ను ఒకదాన్ని తీసుకుని ఇలా విజిల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇట్లా క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మనం ఇందులో వెనిగర్ ఇంకా వంట సోడా వాడాం కదండి. తర్వాత ఆ రెండు కూడా మనకి ఇలా క్లీనింగ్ లిక్విడ్గా చాలా బాగా వర్క్ అవుతుందండి. తర్వాత మనం విమ్ లిక్విడ్ కూడా వేసాం కాబట్టి వాటి మీద ఉన్నటువంటి జిడ్డు కూడా పోతుందండి. ఇలా క్లీన్ చేసుకుంటే మనకి లోపల లోపల ఇలా క్లీన్ చేసామనుకోండి, ఈ బ్రష్ అనేది లోపల ఉన్నటువంటి గారెని ఇంకా పచ్చడితనాన్ని అంతటినీ కూడా పోగొడుతుందండి. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగానే వాటి మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా పచ్చగా ఉండేటటువంటి ఒక పొరలాంటిది ఉంటుంది కదండి, అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా రుద్దుకున్న తర్వాత మనకి ఇంకా ఎక్కడైనా సరే వాటి హోల్స్లో కనుక అక్కడక్కడ అన్నం మెతుకులు కానీ ఇంకా ఏదైనా పప్పు కానీ మిగిలిపోయిందని మనం అనుకుంటే ఇలా ఒక సూది కానీ పిన్నీస్ కానీ తీసుకునే హోల్స్లో కనుక ఇలా పొడిచినట్లయితే అందులో ఉండేటటువంటి ఫుడ్ పార్టికల్స్ ఏవైనా సరే మనకి ఈజీగా బయటికి వచ్చేస్తాయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా నార్మల్ వాటర్తో మనం క్లీన్ చేసేసుకొని తర్వాత ఒక పొడిగుడ్డతో తుడిచిన తర్వాత ఇవన్నీ ఆరనిచ్చి మనం కనుక సర్దుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు విజిల్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి కాబట్టి మనం వాడుకోవచ్చండి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా ఎంత బాగా నీట్గా క్లియర్గా కనిపిస్తున్నాయో. ఇలా ఈజీగా సింపుల్గా మనము కుక్కర్ విజిల్స్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనం ఇప్పుడు ఈ కుక్కర్ విజిల్స్ కుక్కర్కి వాడినా సరే మనకి ఎలాంటి ప్రమాదము లేకుండా నీట్గా మనకి కుక్కర్ అనేది విజిల్స్ వస్తుందండి. కుక్కర్లో ఉండేటటువంటి పదార్థాలు అన్నీ కూడా పొంగిపోకుండా ఉంటాయి. టిప్ నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము కొబ్బరికాయలను పండుగలప్పుడు ఇంకా దేవుడి పూజలప్పుడు ఎక్కువగా కొడుతూ ఉంటాం కదండి. ఇలా మనం ఎక్కువ మొత్తంలో ఒక్కొక్కసారి కొబ్బరికాయలు కొట్టినప్పుడు వాటిని స్టోర్ చేసుకోవాలన్నా లేదంటే వాటిని ఎండలో పెట్టాలన్నా మనకి వాటి మీద జిడ్డులాగా జిగురులాగా పట్టిపోతూ ఉంటుంది. మనం ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా మనకి జిడ్డు అనేది ఎక్కువగా వచ్చేస్తుంది కదండి. అలా కాకుండా కొబ్బరి చిప్పల లోపల భాగంలో మనం సాల్ట్ని కనుక అప్లై చేసినట్లయితే మనకి కొబ్బరి చిప్పలు అనేవి జిగురు పట్టకుండా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి అనేది మనము వేరు చేయడం అనేది ఒక్కొక్కసారి మనకి చాలా కష్టంగా ఉంటుంది కదండి. మనము చాకుతో మనం కొబ్బరిని తీసినా కూడా మనకి ముక్కలు ముక్కలుగా వస్తుంది కానీ అంతా రాకుండా చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనము కొబ్బరి చిప్పను గ్యాస్ పొయ్యి మీద పెట్టి మంటను ఎక్కువ ఫ్లేమ్లో పెట్టాలండి. ఎక్కువ ఫ్లేమ్ ఎందుకంటే మనకి కొబ్బరి చిప్ప వేడెక్కాలి కాబట్టి కొంచెం ఎక్కువ ఫ్లేమ్లో పెట్టి తర్వాత కొంచెము ఫ్లేమ్ అనేది తగ్గించుకోవాలండి. తర్వాత మనము చిప్పను స్టవ్ మీద నుంచి తీసేసి తర్వాత కొద్దిగా ఆరిన తర్వాత మనం చాకుతో కనుక ఇలా కొబ్బరి చిప్ప చుట్టూ కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం తిప్పుతూ కనుక తీసినట్లయితే మనకి కొబ్బరి అనేది చిప్ప నుంచి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా స్టవ్ మీద కొబ్బరిని వేడి చేయడం వల్ల టేస్ట్ అనేది ఏమీ మార్పు రాకుండానే ఉంటుందండి. తర్వాత ఇది మనం పచ్చళ్ళకి ఇంకా కర్రీస్లోకి వాడుకోవచ్చు, యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా మనము ఎక్కువ మొత్తంలో గిన్నెలు తోముతూ ఉంటాం కదండి. చాలా ఎక్కువ మొత్తంలో ఒక్కొక్కసారి గిన్నెలు అనేవి తోమాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మన ఇంట్లో ఎక్కువ మొత్తంలో గిన్నెలు తోమాలనుకున్నప్పుడు మన దగ్గర ఒక్కొక్కసారి స్క్రబ్బర్ అనేది లేకుండా ఉంటుంది. అలాంటప్పుడు స్క్రబ్బర్ లేకపోయినా ఈజీగా ఇలాగ మనం పేపర్తో డ్రై చేయొచ్చండి. న్యూస్ పేపర్ ఒకటి ఉంటే చాలు, మనము ఈజీగా ఎన్ని గిన్నెలైనా తోముకోవచ్చండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో కొద్దిగా డిష్ వాష్ లిక్విడ్, మనం ఏ లిక్విడ్ అయితే వాడతామో ఆ లిక్విడ్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెము సబీనా పౌడర్ కానీ లేదంటే ఏదైనా సర్ఫ్ కానీ కొద్దిగా వేసుకోవాలండి. పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. అందులో ఇప్పుడు మన దగ్గర న్యూస్ పేపర్లు ఉంటాయి కదండి అందరిళ్లలోనూ, ఆ న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ లిక్విడ్లో వేసుకోవాలి. అదంతా కూడా కొంచెం సేపు కలిసిన తర్వాత ఇప్పుడు మనము ఆ న్యూస్ పేపర్ తీసుకుని మనకి గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెలు కనుక మనం రుద్దినట్లయితే గిన్నెల మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా ఏవైనా సరే పాచిమరకలు అలాంటివన్నీ కూడా నీట్గా పోతాయండి. అంతేకాకుండా మన దగ్గర ఒక్కొక్కసారి స్క్రబ్బర్ అనేది లేకపోయినా, అంటే మనం ఒక్కొక్కసారి స్క్రబ్బర్ వాడినప్పుడు అది పూర్తిగా జిడ్డుగా అయిపోయినప్పుడు పడేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మళ్ళీ మనం కొత్త స్క్రబ్బర్ తెచ్చుకోవడానికి మర్చిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఇలా ట్రై చేసామనుకోండి, గిన్నెలు అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మనము నాన్ వెజ్ వండుతూ ఉంటాం కదండి, ముఖ్యంగా చేపలు ఇంకా రొయ్యలు అలాంటివి వండినప్పుడు మనకి నీచు వాసన అనేది ఎక్కువ గిన్నెలకు పడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా పేపర్తో కనుక మనం క్లీన్ చేసామనుకోండి, మనకి వాటిలో ఉండేటటువంటి నీచు వాసన అంతా కూడా పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా గిన్నెలు అనేవి తళతళలాడుతూ మెరుస్తూ వస్తాయండి. తర్వాత మనం ఆ పేపర్ని కూడా పడేయొచ్చండి. అంతే, మన ఇంట్లో స్క్రబ్బర్ లేకపోయినా ఎక్కువ మొత్తంలో గిన్నెలు కడగాలన్నా, టబ్బులు టబ్బులు గిన్నెలు కడగాలన్నా మన ఇంట్లో స్క్రబ్బర్ లేకపోయినా ఇలాగ సింపుల్గా మనము న్యూస్ పేపర్తో ఈజీగా మన గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇలా న్యూస్ పేపర్తో కనుక క్లీన్ చేసినట్లయితే మనకి లిక్విడ్ అనేది కూడా చాలా తక్కువ మొత్తంలో పడుతుందండి. గిన్నెలు కూడా చాలా బాగా క్లీన్ అవుతాయి. తర్వాత గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత అదే న్యూస్ పేపర్తో కనుక మనము ఇలా సింక్ను కూడా అదే వాటర్తో మనం గట్టిగా రుద్దేసి కడిగామనుకోండి, మనకి సింక్ అనేది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా ఇలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. అంతేకాకుండా మనకి పాచి కూడా పట్టకుండా ఉంటుంది. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త ఐడియాలతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.